Hi friends, welcome back to my channel B V K Bikes. Friends, మీరు చూస్తున్నది Bajaj Pulsar P one fifty. ఈ బైక్ని ఈరోజు మీ ముందుకు సేల్కి తీసుకొచ్చాను. ఈ వెహికల్ గురించి పూర్తి డీటెయిల్స్ అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తా. వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వీడియో చూసేటప్పుడు వెహికల్ యొక్క క్వాలిటీ ఎలా ఉంది అనేది కూడా గమనించండి. ఎక్కడైనా స్క్రాచెస్ ఉన్నాయా, డ్యామేజెస్ ఉన్నాయా కూడా మీకు వీడియోలో కనిపిస్తుంది. సో వీడియో పూర్తిగా చూసిన తర్వాత నా ఫోన్ నాకు ఫోన్ చేయండి. నా ఫోన్ నెంబర్ ఈ వీడియో కింద ఉన్న టైటిల్లో ఉంటుంది. అండ్ నా లొకేషన్ తిరుపతి. మీరు ఇక్కడ వరకు రాగలుగుతారంటే కూడా రావచ్చు, లేదన్నా కూడా మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేయొచ్చు. ఆన్లైన్ ద్వారా పేమెంట్ చేస్తే రైల్వే ట్రాన్స్పోర్ట్ ద్వారా మీకు with in one or two డేస్లో వెహికల్ అనేది డెలివరీ చేస్తాను. ఫస్ట్ మీరు ఏదైనా పేమెంట్ చేసే ముందు మీరు నాకు ఫోన్ చేయండి. నేను ఫోన్ నెంబర్ ఇస్తా, వెహికల్ సంబంధించిన డీటెయిల్స్ అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తా, వీడియో చూపిస్తాను, వీడియో కాల్ చేయండి. మీరు ఓకే అనుకున్న తర్వాతే పేమెంట్ చేయండి. వేరే ఏదైనా ఫేక్ వీడియోస్కి కానీ పేమెంట్ చేస్తే అది మాకు సంబంధం లేదు, ఓకేనా? సో వీడియోలోకి వెళ్దాం ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ vehicle model two thousand twenty three model vehicle Bajaj Pulsar P one fifty. ఈ వెహికల్ ఇరవై వేల కిలోమీటర్లు మాత్రమే యూజ్ అనేది చేశారు. వెహికల్ కండిషన్ అండ్ క్వాలిటీ మాత్రం ఎక్సలెంట్గా ఉంది. టైం టు టైం సర్వీస్ చేయించుకొని నీట్గా అయితే వెహికల్ అనేది పెట్టుకున్నారు ప్రీవియస్గా యూజ్ చేసిన ఓనర్. సో వెహికల్ మాత్రం ఎక్సలెంట్ కండిషన్ అండ్ క్వాలిటీతో ఉంది. టైర్స్ కండిషన్గా మీకు seventy five percent tyre condition ఉంది. వెహికల్ మీద ఎక్కడ కూడా స్క్రాచెస్, డ్యామేజెస్ ఏమీ లేవు. సో ఓవరాల్ ఒక మాటలో ఎక్సలెంట్ వెహికల్. ఈ వెహికల్ మీద మీకు ఇంట్రెస్ట్ ఉంటే లొకేషన్కి వచ్చి వెహికల్ని టెస్ట్ డ్రైవ్ చేయొచ్చు. Quality one or two times check చేసుకొని వెహికల్ కండిషన్ చెక్ చేసుకొని కూడా వెహికల్ అనేది తీసుకోవచ్చు. ఈ వెహికల్ ప్రైస్ నేను సెవెంటీ ఫైవ్ థౌజండ్ చెప్తున్నాను. డెబ్బై ఐదు వేలు ఈ వెహికల్ ధర చెప్తున్నాను. ఫిక్స్డ్ ప్రైస్ కాదు, నెగోషియబుల్ ఉంటుంది. అండ్ నా సబ్స్క్రైబర్ అనేసి చాలామంది ఫోన్ చేస్తున్నారు, కానీ చాలామంది ఛానలే సబ్స్క్రైబ్ చేసుకోకుండానే తీసుకుంటున్నారు. అయినా ఇన్ని రోజులు నేనేం పట్టించుకోలేదు. మిమ్మల్ని మీ మీ ఫోన్స్ చూసి నేను సబ్స్క్రైబ్ చేసుకున్నారు లేదని ఏం చెక్ చేయలేదు. నేను యూట్యూబ్ నుంచి ఫోన్ వస్తే నెగోషియబుల్ చేసి ఇస్తున్నాను. సో ఈ రోజు నుంచి మీరు నా సబ్స్క్రైబర్ అయి ఉండాలి. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుని నా వీడియోస్ ఫాలో అవుతుంటే మాత్రమే ప్రైస్ అనేది నెగోషియబుల్ ఉంటుంది, లేదంటే ఫిక్స్డ్ ప్రైస్ ఉంటుంది. ఎందుకంటే బయట మార్కెట్ ప్రైజెస్ కంటే చాలా తక్కువ ధరకి నేను సేల్కి తీసుకొస్తున్నా మన సబ్స్క్రైబర్స్ కోసం. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే కదా నేను నెగోషియబుల్ చేయగలుగుతా, ఇంకా మంచి మంచి వెహికల్స్ తీసుకొచ్చి మీకు ఇవ్వగలుగుతాను. ఎందుకంటే బయట ప్రైజెస్ ఎలా ఉన్నాయి ఒకసారి విచారించుకోండి. నా వెహికల్స్ ఎలా ఉన్నాయి, వాటి క్వాలిటీ ఎలా ఉంది, మోడల్ ఏంటి, ప్రైస్ ఏంటి, ఇవన్నీ మీరు బయట కూడా టాలీ చేసుకోండి. టాలీ చేసుకున్నాక the best అనిపిస్తేనే తీసుకోండి, the best price అనిపిస్తేనే ఫోన్ చేయండి. అండ్ నెగోషియబుల్ మీరు అడగకుండానే చేస్తున్నా, మళ్ళీ మీరు వచ్చి five thousand ten thousand bargain చేస్తే నేనైతే ఫైవ్ థౌజండ్ టెన్ థౌజండ్ తగ్గించలేను. సో మోడల్ని బట్టి ప్రైస్ ఉంటుంది. మీరు బయట ప్రైజెస్ నా ప్రైజెస్ టాలీ చేసుకున్న తర్వాతే తీసుకోండి, ఓకేనా?
ఈ వెహికల్ మోడల్ ఇంకోసారి చెప్తున్నా వినండి, two thousand twenty three model vehicle, hundred percent quality. ఈ vehicle price seventy five thousand చెప్తున్నాను. మన సబ్స్క్రైబర్ అయితే మూడు వేల దాకా నెగోషియబుల్ ఉంటుంది. సెవెంటీ టూ థౌజండ్ అయితే ఫైనల్గా అయితే ఇస్తాను. సో ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే ఫోన్ చేయండి. నా ఫోన్ నెంబర్ ఈ వీడియో కింద టైటిల్లోనే ఉంటుంది. సో ఫ్రెండ్స్, వెహికల్ డీటెయిల్స్ అన్ని మీకు అర్థమైన అనుకుంటున్నాను. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్లో ఫ్యామిలీలో ఎవరన్నా వెహికల్స్ కోసం సెర్చ్ చేస్తుంటే వాళ్ళకైతే ఈ వీడియో అనేది షేర్ చేయండి. మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఫిబ్రవరి వచ్చింది, నేను గివ్ అవే అనేది పెట్టబోతున్నాను. డైమండ్ మెంబర్షిప్ జాయిన్ అవ్వండి. పోటీ చాలా తక్కువ ఉంది. డైమండ్ మెంబర్షిప్ కోసం అలాగే గివ్ అవే కోసం నేను తొందరలో అయితే వీడియో చేస్తాను. కొద్దిగా బిజీగా ఉన్నాను, నేను వీడియో అయితే సపరేట్గా చేస్తాను. ఎందుకు గివ్ అవే పెట్టాలనుకున్న వెహికల్ ఇంకా రాలేదు. సో ఆ వెహికల్ వచ్చిన తర్వాత నేను ఫుల్ వీడియో చేసి వెహికల్కి సంబంధించిన డీటెయిల్స్ అన్ని చెప్తా, ప్రాసెస్ అంతా కూడా చెప్తాను. సో పోటీ తక్కువ ఉంది, వెంటనే డైమండ్ మెంబర్షిప్ జాయిన్ అయ్యి నాకు వాట్సాప్లో షేర్ చేయండి.